ఎవరైతే డిజిటల్ పేమెంట్ చేస్తున్నారో ఆ నెంబర్లు తీసుకోండి ఆ నెంబర్లు తీసుకుంటే వాళ్ళని కూడా ఐబీఆర్ఎస్ అడిగి రేట్లు పెంచారా ఆ డీటెయిల్ కూడా తీసుకుంటాం సో దట్ ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాల ద్వారా వీఆర్ టు గెట్ ది ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ గురించి ఎవరన్నా బెల్ట్ షాపులు పెట్టారా లేవంటే రేట్లు పెంచి అమ్ముతున్నారా ఎవ్రీథింగ్ విల్ టేక్ అండ్ దెన్ విల్ టేక్ యాక్షన్ వాట్ ఈస్ యువర్ ఒపీనియన్ అన్ దట్ సార్ ఐ మై పర్సనల్ ఒపీనియన్ ఇస్ దట్ వీ దిస్ టైప్ ఆఫ్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ పీపుల్ హూ టేక్ లిక్కర్ షుడ్ బి అవాయిడెడ్ సార్ ఏమి అవసరం లేదు కానీ మీరున్న ఇవ్వాలి కదా కరెక్ట్గా బట్ ఇవ్వకుండా అది కూడా రా ఒక విధంగా చెప్పాలంటే తాగినోడు కరెక్ట్ చెప్తారేమో అదే నేను చెప్పేది తాగినా కరెక్ట్ చెప్తాను వీళ్ళే మొన్న చెప్పారు బూతులు తిట్టారు తాగేసి ఎందుకంటే ఇష్టానుసారంగా చేశారని బట్ సార్ నా ఉద్దేశం ఏంటంటే ఐ వాంటెడ్ టు బి వెరీ క్లియర్ ఎవ్వరు కూడా మిస్యూజ్ చేయడానికి వీలు లేదు వీ డోంట్ వాట్ షీల్డ్ ఎనిబడి బి బీ ట్రాన్స్పరెంట్